రగులుతోంది, మాచర్ల మండుతోంది. నర్సరావుపేటలో నరాలు తెగే ఉత్కంఠలో ఉన్నారు పోలీసులు. ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో అన్న టెన్షన్ వారిలో కనిపిస్తోంది. ఎలక్షన్ రోజు మొదలైన అల్లర్లు 2 రోజులైనా చల్లారలేదు. ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటూ ఉండడంతో పల్నాడు నివురుగప్పున నిప్పులా తయారైంది. ముఖ్యంగా గ్రామాల్లో అల్లర్లు చెలరేగుతున్నాయి. తమ పార్టీకి ఓటు వేయలేదని టీడీపీ నేతలు దాడులకు తెగబడుతూ ఉండడంతో వైసీపీ సపోర్టర్స్ కూడా ఘాటుగానే రియాక్ట్ అవుతున్నారు. దీంతో జిల్లా మొత్తం రణరంగంలా మారింది. ప్రస్తుతం కేంద్ర బలగాలను భారీగా మోహరించారు పోలీసులు. జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ విధించారు పోలీసులు. ఉదయం నుంచే ముఖ్యమైన నేతలను హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. టీడీపీ వైసీపీ మధ్య గొడవలు మరింత పెరిగే ప్రమాదం ఉన్న నేపథ్యంలో పోలీసులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. మాచర్ల పట్టణాన్ని పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు వెంకటరామరెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. పట్టణంలోకొచ్చే వాహనాలను క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. పలుచోట్ల బ్యారికేడ్లు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిని తనిఖీ చేశాకే వదులుతున్నారు. అంతేకాదు, మాచర్ల వ్యాప్తంగా షాపులను మూసేయించారు పోలీసులు. పిడుగురాళ్ల, దాచేపల్లి, గురజాల్లోనూ ఇదే పరిస్థితి ఉంది. అప్రకటిత కర్ఫ్యూని పాటిస్తున్నారు. మరో 2 రోజుల పాటు కఠిన ఆంక్షలు అమలు చేయనున్నారు పోలీసులు. పల్నాడులో ఇప్పటికే తిష్ట వేసిన ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఉన్నతాధికారులు అక్కడే ఉన్నారు. మరోవైపు నర్సరావుపేటలో ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. అంతేకాదు, నర్సరావుపేటలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, టీడీపీ అభ్యర్థి అరవింద్ బాబును గృహ నిర్బంధంలో ఉంచారు. గురజాల నియోజకవర్గం దాచేపల్లిలో దాడులు కొనసాగుతున్నాయి. మదీనపాడులో వైసీపీ నేతలపై టీడీపీ వర్గీయులు దాడి చేశారు. కర్రలతో వైసీపీ నేత దొండేటి ఆదిరెడ్డిపై దాడి చేసింది ప్రత్యర్థి వర్గం. ఈ దాడిలో ఆదిరెడ్డికి తీవ్ర గాయాలు కావడంతో పిడుగురాళ్ల ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఏపీ డీజీపీతో పాటు ఈసీని కలిశారు వైసీపీ నేతలు. అంబటి రాంబాబు, మేరుగ నాగార్జున, పేర్ని నాని, అప్పిరెడ్డి కలిసి వినతి పత్రం అందించారు. ఎన్నికల్లో దాడులు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల అబ్జర్వర్ టీడీపీకి కొమ్ము కాశారని మండిపడ్డారు నేతలు. చంద్రబాబు దీని వెనుకున్నారని మేరుగ నాగార్జున ఆరోపించారు. టీడీపీ ఇది కొనసాగిస్తే తీవ్ర పరిణామాలుంటాయని కాసు మహేష్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు.
మొత్తం వైసీపీ వాళ్ళందరి మీద కూడా తప్పుడు కేసులు కడతాం. చేతులతో టీడీపీ వాళ్ళు కొర్రలతో కొట్టినా కూడా కేసులు లేవు. కానీ దాన్ని తిరుగుబాటుగా ఆత్మరక్షణ కోసం వైసీపీ వాళ్ళు చేతులతో ఎక్కడన్నా తిరగబడితే 307 తప్పుడు కేసులు. ఉద్దేశపూర్వకంగా ఒక దీపక్ మిశ్రా అనేటువంటి రిటైర్డ్ ఆఫీసర్ని ఎన్నికలకి ఎవడన్నా అబ్జర్వర్గా రిటైర్డ్ ఆఫీసర్ని ఎవరిని వేస్తా అండి? పోలీసులు పెద్ద అధికారులు మాకు చెప్పుకుంటున్నారు, ఏం చేస్తామండి, ఢిల్లీ నుంచి ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అబ్జర్వర్గా వచ్చాడు, అతను డైరెక్ట్గా ఫోన్ చేసి థ్రెటన్ చేస్తున్నాడు, నిన్ను సస్పెండ్ చేస్తాను, ఎలక్షన్ కమిషన్కి నీ గురించి రాస్తాను, ఢిల్లీకి రాస్తాను అని చెప్పి థ్రెటన్ చేస్తున్నాడు సార్. ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీకి లొంగిపోమ్మని చెప్పి థ్రెటన్ చేస్తున్నాడని చెప్పిన వార్తలు వస్తున్నాయి. మరి ఇంకా పోలింగ్ అయిపోయాక కూడా ఈ అబ్జర్వర్ ఇక్కడ అవసరమా అని అడుగుతున్నాను.
ఎక్కడైతే మాకు బాగా బలంగా ఓట్లు పడతాయి అనుకుంటారో అక్కడ పోలీస్ బందోబస్తు ఎక్కువ పెట్టారు.
ఎక్కడైతే మాకు బలంగా ఓట్లు పడవు, తెలుగుదేశానికి అనుకూలంగా ఉంటాయనుకున్న చోట పోలీసులు పెట్టలేదు. అందువలన మా దగ్గరేమో వారు రౌడీజం చేయటానికి వీలు లేకోకుండా పోలీసులు పెట్టారు, సంతోషమే. కానీ ఆ బూతుల్లో రౌడీజం జరుగుతూ ఉంటే పోలీసులు మాత్రం ఒకళ్ళు ఇద్దరు ఉండి చూస్తూ ఊరుకున్నటువంటి సంఘటనలు మనం చూసాం. రాష్ట్రంలో పల్నాడులో పోలీసు అధికారులు కొందరితో కొల్యూడైపోవడం వలన కొల్యూడైనటువంటి రాజకీయ పక్షం అభ్యర్థులకు ఎక్కువ శక్తి వచ్చి దాడులు చేసి హింసను ప్రోత్సహించి ఆ హింసను ఆపలేరనేటువంటి ఉద్దేశంతో ఓట్లను దండుకునేటటువంటి కార్యక్రమం, గుద్దుకునే కార్యక్రమం చేశారు. మీరు మార్చినటువంటి అధికారులకి ఇంక్లూడింగ్ డీజీపీ కూడా సరైనట్టు అవగాహన లేదు రాష్ట్రం మీద. అలాగే ఎస్పీలు కొత్తగా పెట్టారు, వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేదు ఏ ఊర్లో ఏంటి ఉంటుందని.
కేవలం ఓట్లు వేయలేదు వీళ్ళంతా రేపు జగన్మోహన్ రెడ్డి గారికి వేశారు. రేపు చూస్తారు కదా, రేపు కౌంటింగ్లో తెలిసిద్ది కదా కొత్త గణేశ్పాడులో ఏం జరిగిందనేది. ఒక అగ్రకులానికి చెందిన వ్యక్తులు విచక్షణారహితంగా బీసీల మీదకి, ఎస్టీల మీదకి పోయి ట్రాక్టర్లు తగలబెట్టి, ఆటోలు పడగొట్టి, బైకులు ఇరగ్గొట్టి, ఆడవాళ్ళని హింసించి, రేపు ఇదే బీసీలు తిరగబడితే ఈ తెలుగుదేశం వాళ్ళు ఎక్కడ దాచుకుంటారో ఆలోచించుకోండి. నేను అనిల్ గారు చెప్పినట్టు రేపు కొత్త గణేశ్పాడు యాదవరాజులు అందరూ వస్తే మీరేమవుతారు? ఇలాగే దాడి చేస్తే రేపు ప్రతి దాడి ఉంటుంది. ఇప్పటికైనా తెలుసుకొని ఆపండి.
చంద్రబాబు నాయుడు ప్రెస్టేషన్కి వెళ్ళిపోయాడు. రాష్ట్రాన్ని రావణకాష్టం చేయిస్తానికి ప్రిపేర్ అయి ఈరోజు అనేక ప్రాంతాల్లో దాడులు అఘాయిత్యాలు చేయిస్తూ ఉన్నాడు. మీరు పర్టికులర్గా చూస్తే పర్టికులర్గా పేదల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మీద దాడులు చేస్తున్నటువంటి తీరు ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు.
ఏపీలో హింసాత్మక ఘటనలపై సీఈసీ ఆగ్రహం వ్యక్తం చేసింది. రేపు ఢిల్లీ వచ్చి వివరణివ్వాలని సీఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ హరీష్ కుమార్ కు ఆదేశించింది. మాచర్ల, తాడిపత్రి, చంద్రగిరి, నర్సరావుపేట ఘటనలపై వివరణ కోరింది కేంద్ర ఎన్నికల సంఘం.